ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణుల శిష్యుల్లో శ్రీ జగదీశ శాస్త్రి గారి గురించి, శ్రీ దైవరాత గారి గురించి ఈరోజు తెలుసుకుందాం. ముందుగా శ్రీ జగదీశ శాస్త్రి గారు. భగవాన్ ఎల్లప్పుడూ అన్ని జీవులను ఎంతో గౌరవంగా సంబోధించేవారు. ఆఖరికి జంతువులను, చెట్లను కూడా. ఆయన భక్తులను కూడా సామాన్యంగా వాళ్ళ మొదటి పేరు పెట్టి కానీ వేరే విధంగా కానీ పిలిచేవారు కాదు. అయితే దానికి కూడా కొన్ని మినహాయింపులున్నాయి. వానిలో ఒకటి జగదీశ శాస్త్రి. ఆయన్ను భగవాన్ జగదీశ అని పిలిచేవారు. భగవాన్ విరూపాక్ష గుహలో ఉండగా జగదీశ శాస్త్రి అతి చిన్న వయసులో ఆయన వద్దకు వచ్చి చేరారు. భగవాన్ ఆయన్ను బాగా ఇష్టపడేవారు. భగవాన్కు జగదీశ శాస్త్రికి సంబంధించి రెండు ముఖ్య సంఘటనలున్నాయి. శాస్త్రి ఆయన భార్య రమణాశ్రమానికి ఎదురుగా కుటీరాన్ని నిర్మించుకొని చాలా ఆనందంగా జీవిస్తూ ఉండగా ఆయనకు ప్రమాదకరమైన జీర్ణాశయ క్యాన్సర్ ఉందని గుర్తించారు డాక్టర్లు. కుటుంబ సభ్యులు మృత్యువును తప్పించలేరని తెలిసి వారిని వారు సమాధానపరుచుకున్నారు. భగవాన్ భక్తుడే అయినా ఆ ఊరిలోని వైద్యుడు కొన్ని గంటల్లోనే శాస్త్రి మరణించవచ్చు అని చెప్పారు. చిట్ట చివరి సమయంలో శాస్త్రి భగవాన్ను ప్రార్థించారు. ఆయన సంస్కృత కవి కాబట్టి భగవాన్ మహిమను, శక్తిని కొనియాడుతూ ఆయన అనుగ్రహాన్ని అర్థిస్తూ ప్రపత్తి అష్టకం పేరుతో 8 పద్యాలు రాశారు. భగవాన్ ఎంతగా చలించిపోయారంటే ఆయన శాస్త్రిని కాపాడారు. ఇది 1945లో జరిగింది. జగదీశ శాస్త్రి పండు ముదుసలి అయ్యే వరకు జీవించి, అంటే 89 ఏళ్ల వయసులో 1983లో మృతి చెందారు. రెండవ సంఘటన మరికొన్ని సంవత్సరాల తర్వాత జరిగింది. జగదీశ శాస్త్రి కుటీరము ఒక పాశ్చాత్య దేశీయుని స్థలంలో ఉంది. దురదృష్టవశాత్తు ఆ పాశ్చాత్యుడు ఆర్థికంగా కుంగిపోయి ఆ స్థలాన్ని అమ్మవలసి వచ్చింది. ఆ విదేశీయుడు వారు ఆ కుటీర నిర్మాణానికి పెట్టిన ఖర్చుని తాను ఇస్తానని వారిని ఇల్లు ఖాళీ చేయవలసిందిగా కోరారు. జగదీశ శాస్త్రి తల్లడిల్లిపోయారు. ఎందుకంటే ఆయనకు అరుణాచలంలో వేరే స్థలమేమీ లేదు కాబట్టి. ఆ పాశ్చాత్యుడు ఇచ్చిన డబ్బు తీసుకొని వెళ్ళి ఆ డబ్బును భగవాన్ వళ్ళో పెట్టేశారు. రామకృష్ణ పరమహంస లాగానే భగవాన్ కూడా కౌపీనం ధరించిన తర్వాత ఎప్పుడూ కూడా డబ్బును తాకలేదు. ఎందుకంటే డబ్బును తాను తినలేరు కనుక. కానీ ఇప్పుడు శిష్యుని పట్ల గల కరుణ వల్ల జగదీశ శాస్త్రి దుఃఖం ఉపశమించి ఆయన డబ్బును వెనుకకు తీసుకునేదాకా అక్కడే ఉంచేశారు.
జగదీశ శాస్త్రి సంస్కృత పండితుడు కాబట్టి భగవాన్తో సన్నిహితంగా మెలిగేవాడు. కావున భగవాన్ యొక్క ఉపదేశ సారమునకు అరుణాచల స్తుతి పంచకమునకు సంస్కృతంలో స్పష్టమైన భాష్యం రాశారు. మొదటి పుస్తకంలో ఆత్మలో స్థితుడై ఉండుట ఎట్లో ఒక మెట్టు తర్వాత మరొక మెట్టుగా సూచనలు ఇవ్వబడ్డాయి. జగదీశ శాస్త్రి రమణ సహస్రనామ స్తుతిని కూడా రాశారు. భగవాన్ను 1000 పేర్లతో స్తుతిస్తూ వ్రాసిన పద్యాలవి. ఆయన మూలానే గొప్ప ప్రాముఖ్యత గల శ్లోకము భగవాన్ బోధల మీద సంస్కృతంలో భగవాన్ చేతనే వ్రాయబడింది. ఒకప్పుడు శాస్త్రి ఒక పద సముదాయాన్ని హృదయ కుహర మధ్యే అను దానిని పదే పదే తనలో తానే ఉచ్చరించుకుంటూ దానితో మొదలుపెట్టి ఒక శ్లోకం రాయడానికి ప్రయత్నించారు. ఆ ప్రయత్నంలో సఫలురు కాలేక ఆ పదాల వరకు ఒక కాగితంపై వ్రాసి భగవాన్ హాల్లో లేనప్పుడు ఆయన సోఫాపై ఉంచి బయటకు వెళ్ళిపోయారు. ఆయన తిరిగి వచ్చేసరికి భగవాన్ శ్లోకాన్ని పూర్తి చేశారు. కొత్త హాలులో భగవాన్ విగ్రహం వెనుక గోడవైపు ఆ శ్లోకము చెక్కబడి ఉంది. జగదీశ శాస్త్రి కుటుంబ పరిస్థితుల ప్రాబల్యం వల్ల తన నివాసాన్ని చెన్నైకి మార్చవలసి వచ్చింది. అయినప్పటికీ ఆయన వేదాంతాన్ని, సంస్కృత భాష్యాలను బోధించటానికి తన శేష జీవితాన్ని వెచ్చించారు. ఆత్మవిద్యా ప్రబోధానికై ఆయన చేసిన సేవలకు గాను కంచి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామిగారిచే ఆత్మవిద్యాభూషణం అనే బిరుదు శాస్త్రి గారికి ఇవ్వబడింది. 1956లో నేను చెన్నైలో ఫిలాసఫీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నప్పుడు శాస్త్రి గారిని కలుసుకునే మహాభాగ్యం కలిగింది నాకు. విశ్వవిద్యాలయంలో మా ఆచార్యులైన డాక్టర్ టిఎంపి మహదేవన్ భగవాన్కి గొప్ప భక్తులు. ఒకప్పుడు ఆయన చెన్నైలోని తన నివాసంలో భగవాన్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఆ వేడుకలు 3 రోజుల పాటు జరిగాయి. చాలా గొప్ప గొప్ప పండితులు వచ్చి ఉపన్యాసాలు ఇచ్చారు. వారిలో జగదీశ శాస్త్రి గారు ఒకరు. ఆయన భగవాన్ ప్రత్యేకత గురించి, ఆయన గొప్పదనాన్ని గురించి చేసిన ప్రసంగం శ్రోతలను మంత్రముగ్ధుల్ని గావించింది. అది వేదాలను అనుసరించి ఉంది. మరియు భగవాన్ ఎలాగా ఒకవైపున మనందరిని గురించి జాగ్రత్త తీసుకుంటూనే మరొక పక్క ఆత్మలో స్థితులై ఉండేవారో తెలియజేసింది. ఆ రోజున ఆయన 3 విధాలైన కర్మలను అనగా సంచిత, ఆగామి మరియు ప్రారబ్ధ కర్మలను గురించి తెలిపే శ్లోకాన్ని వివరించారు. సంచిత కర్మ అంటే పూర్వపు జన్మలలో మనము పోగు చేసుకున్న కర్మ. ఆగామి కర్మ అంటే ఈ ప్రస్తుత జీవితంలో మనము తయారు చేసుకున్న కర్మ. ప్రారబ్ధ కర్మ అనగా ఈ జీవితంలో అనుభవించవలసిన కర్మ. వేదాల ప్రకారము జ్ఞానికి సంచిత కర్మ, ఆగామి కర్మ నశించిపోతాయి. కానీ ప్రారబ్ధ కర్మను మాత్రం ఆయన అనుభవించాలి. భగవాను దీన్ని చాలా హాస్యంగా కొట్టిపరేశారు.
ఒకరు దేహం యొక్క మనసు యొక్క పరిధులను దాటిన తర్వాత, అంటే దేహం యొక్క కానీ మనసు యొక్క కానీ ప్రభావం వారిపై ఏమీ లేనప్పుడు రెండు కర్మలు నశించిపోయాయి, ఒక కర్మ మాత్రం మిగిలి ఉంది అని చెప్పటానికి వీల్లేదు. ఒక మానవునికి ముగ్గురు భార్యలు ఉన్నారనుకోండి, ఆయన చనిపోయినప్పుడు వారు ముగ్గురు విధవలు అవుతారు. అంతేగాని అందులో ఇద్దరు మాత్రమే విధవలు కారు. ఆ వ్యక్తి మరణానంతరము అతని భార్యల్లో ఏ ఒక్కరు కూడా విధవరాలు కాకుండా ఉండదు. అలాగే కర్త పోయినప్పుడు, అంటే కర్తృత్వ భావన పూర్తిగా నశించినప్పుడు మూడు కర్మల్లో ఏ ఒక్కటి కూడా మిగలదు అని చెప్పారు. ఇప్పుడు శ్రీ దైవరాత గారి గురించి చెప్పుకుందాం. భారతదేశపు తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, పండిత మదన్ మోహన్ మాలవ్య, వినోబా భావే మొదలైన గొప్ప వారందరూ దైవరాతను వేద ఋషిగాను గురువుగాను భావించేవారు. వినోబా భావే తన వద్దకు ఎవరైనా వేదాల గురించిన సందేహాలతో వస్తే వారిని దైవరాత వద్దకు పంపేవారు. దైవరాత స్కందాశ్రమానికి వచ్చి భగవాన్తో ఉండిపోయారు. భగవాన్కి ఆయనంటే చాలా ఇష్టం. చాలా నిరాడంబరమైన వ్యక్తి కాబట్టి ఆయన భగవాన్తో పాటు ఉంటూ టౌన్కు వెళ్ళి బిచ్చం ఎత్తుకొని వారు భోజనం కోసం వెళ్ళేవారు. ఆయన తనకు దొరికిన ఆహారాన్ని స్కందాశ్రమానికి తెచ్చి భగవాన్ ముందు పెట్టి ఇంద్రాయ స్వాహ అనేవారు. అంటే నేను ఈ ఆహారాన్ని దేవతల రాజైన ఇంద్రుడికి అర్చిస్తున్నాను, అర్పిస్తున్నాను అని అర్థం. భగవాన్ అందులో నుండి కొద్ది ఆహారాన్ని తీసుకున్న తర్వాతే మిగిలింది తాను భుజించేవాడు. 1917లో స్కందాశ్రమంలో దైవరాత భగవాన్ ఎదురుగా కావ్యకంఠ ముని మరి ఆరుగురు గొప్ప పండితులతో కూర్చుని ఉన్నారు. వారందరూ భగవాన్ను ఎడతెరిపి లేకుండా ప్రశ్నలతో ముంచెత్తారు. ఈ ప్రశ్నలు జవాబులు అన్నీ కూడా గ్రంథస్థం చేయబడి శ్రీ రమణగీత అను పేరుతో ముద్రించబడింది. దైవరాత భగవాన్ను అతి ముఖ్యమైన ప్రశ్న అడిగి దానికి ఖచ్చితమైన జవాబు ఇవ్వవలసిందిగా కోరారు. భగవాన్ను సాధకునికి అన్నింటికంటే ముఖ్యమైన కర్తవ్యము ఏది అని దైవరాత భగవాన్ని ప్రశ్నించారు. తన స్వస్వరూపాన్ని కనుగొనటమే సాధకునకు అన్నింటికంటే మిన్నయైన కర్తవ్యం అని భగవాన్ బదులిచ్చారు. చిన్నతనం నుండి దైవరాతకు భజనలు పాడటం అంటే ఆసక్తి. భజనలు పాడుతూ ఆయన నృత్యం కూడా చేసేవారు. ఆ రోజుల్లో భక్తులతో కలిసి భగవాన్ గిరి ప్రదర్శనకు వెళ్ళేవారు. భగవాన్కి దైవరాత కనిపించినప్పుడల్లా భగవాన్ ఆయన కళ్ళలోకి మనస్ఫూర్తిగా చూసేవారు.
దైవరాత భజనలు పాడుతూ నృత్యం చేస్తూ రోడ్డు ఒక పక్క నుండి రెండవ పక్కకు వెళ్తూ ఉండేవారు. భగవాన్ కూడా భజనలు పాడుతూ నృత్యం చేయడం మొదలుపెట్టేవారు. భగవాన్ అందం ఆయన్ను సమ్మోహనపరిచేది. ఆయన ఇలా అన్నారు: భగవాన్ కన్నులు మచ్చలేని వెలుగుతో ప్రకాశిస్తూ ఉండేవి. అవి శాంతితోనూ ప్రేమతోనూ నిండి ఉండేవి దేవుళ్లకు వల్లే. ఆయన కనురెప్పలు మూతపడవు. ఆయన కళ్ళు పూర్తిగా తెరిచే ఉన్నప్పటికీ అవి నిశ్చలంగానూ అంతర్ముఖమై ఉండేవి. ఆయన ఎదురుగా కూర్చుని ఆయన వైపు తదేకంగా చూసినా అది నిజమైన పూజ అవుతుంది. జనాలు ఆయన దర్శనంతో ఆకర్షింపబడి ఆయన దివ్యమైన సన్నిధిని వీడటానికి ఇష్టపడరు. భగవాన్ కంఠస్వరాన్ని వర్ణించింది దైవరాత ఒక్కరే. ఇతరులెవ్వరూ ఆయన గొంతు ఎలా ఉండేదో చెప్పలేదు. మహర్షి కంఠస్వరం శ్రావ్యంగా చిన్నపిల్లల గొంతు వలె మృదువుగా ఉండేది. అది అంతులేనంత తీయగా ఉండేది. అప్పుడప్పుడు అది ఎంత మృదువుగా ఉండేదంటే అది సరిగా వినపడేదే కాదు. ఎంతో శ్రద్ధగా వినవలసి వచ్చేది. ఆయన కంఠధ్వని వింటున్నప్పుడు ఏదో సున్నితమైన దివ్యవాణి ఆకాశం నుండి వినిపిస్తుందా అనిపించేది. వేదాల్లో విస్తారంగా ప్రస్తుతింపబడినటువంటి దివ్యవాణి వంటిది ఆయన పలుకు. దైవరాత అసలు పేరు గణేశ శాస్త్రి కోసోయమణి. అతన్ని కొన్నిసార్లు గణేష అని, కొన్నిసార్లు గజానన్ అని పిలిచేవారు. ఆయనకు దైవరాత అనే పేరు ఎలా వచ్చింది అనేది చాలా ఆసక్తికరమైన విషయం. హిందూ సంస్కృతిలో మహర్షులు చెప్పిన విధంగా ప్రజలు నడుచుకుంటారు. ఒకానొకప్పుడు ఆ గణేష శాస్త్రి ఉజ్జయిని నుండి వచ్చిన ఒక మహాత్ముని కలవటం జరిగింది. ఆయన శాస్త్రికి ఉపదేశం ఇచ్చి భక్తి మార్గంలోకి ప్రవేశపెట్టారు. కొన్ని రోజుల తర్వాత వేరొక మహనీయుడు హఠయోగ అభ్యాసాన్ని నేర్పించారు. ఆయన భక్తిని, యోగాన్ని తన జీవితమంతా వ్యాప్తి చేశారు. తర్వాత గజానన్ కావ్యకంఠ గణపతి మునిని కలుసుకున్నారు. కావ్యకంఠుల వారు గొప్ప సంస్కృత పండితులు కావున గజానన్ను సహజంగానే ఆకర్షించారు. కావ్యకంఠులు గజానుని నీ పేరేంటి అని అడిగారు. ఆయన పేరు గణేశ శాస్త్రి కోసోయమణి అని గజానన్గా అందరిచే పిలువబడతారని తెలుసుకున్న కావ్యకంఠులు నేటి నుండి నీ పేరు దైవరాత అన్నారు. కావ్యకంఠులు పేర్లు మార్చి కొత్త పేర్లు పెట్టడంలో మహాఘనులు. అప్పటికే ఆయన వెంకట్రామన్ అనే పేరును భగవాన్ శ్రీ రమణ మహర్షి అని మార్చారు కదా. కావ్యకంఠుల వారే దైవరాతను స్కందాశ్రమానికి తీసుకొచ్చారు. మొట్టమొదటిసారి భగవాన్ని దర్శించగానే భగవాన్ అప్రయత్నంగా నిరంతరము 4 వేదాల చేత గొప్పగా ప్రస్తుతించబడిన ఆత్మనిష్టతో సహజ స్థితిలో ఉండటం చూసి ఎంతో అచ్చరువొందారు. భగవాన్ ఆయన్ను కొండపై ఉండటానికి అనుమతించారు. కావ్యకంఠులు ఎక్కడికి వెళ్ళినా దైవరాత ఆయన్ని అనుసరించేవారు.
ఒకప్పుడు దైవరాత కావ్యకంఠుల వారితో కలిసి పడయవీడు రేణుకాంబ ఆలయంలో ఉండేవారు. ఆయన ఆ దేవి సమక్షంలో కఠిన తపస్సు చేస్తున్నారు. ఒకరోజు ఆయన నోటి నుండి కొన్ని శ్లోకాలు వెలువడడం మొదలైంది. దీన్ని 2 రోజుల పాటు గమనించిన కావ్యకంఠులు అది ఋగ్వేదంలోని ఛందస్సు గల పద్యాలని అర్థం చేసుకున్నారు. దైవరాత ఋగ్వేదమునకు చెంది కాలక్రమంలో లేకుండా పోయిన కొన్ని పద్యాలను వెల్లడించారు. దైవరాత పారవస్య స్థితిలో ఉన్నందున కొన్ని సరిగా వినపడలేదు. కానీ వాటిలో ఎక్కువ భాగాన్ని కావ్యకంఠులు వ్రాసుకోగలిగారు. శ్లోకాలు వాటి భాష్యము కలిపి కావ్యకంఠులచే ఛందోదర్శనం అనే పేరుతో వ్రాయబడి తర్వాతి కాలంలో ముద్రించబడ్డాయి. కావ్యకంఠులు 1936లో చనిపోయారు. తన గురువు పోవడంతో దైవరాత నేపాల్ వెళ్ళిపోయారు. వేద వాంగ్మయంతో తనకు గల దాహార్తిని తృప్తిపరచుకోవడానికి అదే సరైన ప్రదేశమని ఆయన భావించారు. అంతేకాకుండా నేపాల్ రాజు ఈయన జ్ఞానార్జనకు సహకారాన్ని అందించటంతో ఆయన అక్కడే సుఖంగా ఉన్నారు. కానీ ఆయన ఎక్కడకు వెళ్ళినప్పటికీ ఉత్తరాల ద్వారా భగవాన్తో సంబంధం కలిగే ఉండేవారు. భగవాన్ ఆయన లేఖలకై ఎదురు చూసేవారు. ఆయన ఉత్తరాలకు ఆలోచనా తరంగాల ద్వారా కానీ, లిఖిత పూర్వకంగా కానీ, అనుగ్రహ ప్రసారం ద్వారా కానీ సమాధానం ఇచ్చేవారు భగవాన్. నేపాల్ నుండి ఆయన వ్రాసిన ప్రతి లేఖ చివర ఎల్లప్పుడూ శ్రీ భగవాన్ పవిత్ర పాదాల చెంత అని రాసేవారు. రమణాశ్రమంలో 1966లో ఆయనకు స్వాగతం పలికే మహద్భాగ్యం నాకు లభించింది. ఒక్కసారి ఆయన్ను చూడగానే వేదకాలం నాటి ఋషి ఇక్కడ ఉన్నట్లుగా నాకు అనిపించింది. అప్పటికి ఆయన కూడా మహర్షి అని పిలువబడుతున్నప్పటికీ రమణాశ్రమంలో మాత్రం ఆ పేరును వాడేవారు కాదు. అయినా ఆయన మహర్షి అనే నాకు తెలుస్తూ ఉండేది. ఆయన అవసరాలు చాలా స్వల్పమైనప్పటికీ ఆయనకు సేవ అందించటం నాకు గొప్ప భాగ్యం. హిందూ మతాన్ని గట్టిగా అవలంబించే ఆయన గోవులను ఎంతో గౌరవించేవారు. గోవు మూత్రాన్ని సేవించేవారు. ఒక కప్పు గోమూత్రమును కొద్దిగా వేపాకులను తీసుకుని ఆయన రోజుల తరబడి సంతోషంగా జీవించేవారు. ఆయన కఠినతరమైన నియమనిష్టలు, నిరాడంబరత ఎలాంటివంటే భగవానే వాటి గురించి మాట్లాడుతుండేవారు. అప్పటికే ప్రపంచాన్ని త్యజించటం వల్ల, యువకుడిగా ఉండడం వల్ల నేను ఇంకా ఇంకా భగవాన్ గురించి తెలుసుకోవాలని అనుకునేవాడిని. ఈ మహనీయుడు చిన్న పిల్లవాని వలె ఉండటం వలన నాకు ఆయన వద్దకు వెళ్ళటానికి, ఏమైనా అడగటానికి సులభంగా ఉండేది. స్వామి, మీరు భగవాన్ ఒక మానవుడిగా ఎలా ఉండేవారో, దైవంగా ఎలా ఉండేవారో చెప్పవలసింది అని నేను అడిగా.
ఆయన నా వైపు చూసి చిరునవ్వు నవ్వారు. బహుశా నా అజ్ఞానానికి ఆయన నవ్వుకొని ఉంటారు. ఆయన ఒకే ఒక వాక్యం చెప్పారు. భగవాన్ మానవ శరీరం అనే ముసుగును ధరించిన దైవమే. భగవాన్కి గొప్ప శక్తులుండేవని, వాటిని ఆయన దాచి ఉంచారని చెప్పసాగారు. వెంటనే నేను ఆయన్ని ఇలా అడిగాను, అలా అనడంలో మీ ఉద్దేశం ఏమిటి? మీరొక ఉదాహరణ ఇవ్వగలరా అని. దైవరాత అన్నారు, నేను చెప్పగలను, కానీ నువ్వు అర్థం చేసుకోగలవా చెప్పండి. నేను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను అన్నాను నేను. భగవాన్కి గతంలోకి వెళ్ళి గతాన్ని మార్చగల శక్తి ఉంది. నేను ఇలా బదులిచ్చాను. నేను అర్థం చేసుకోలేకపోవడం ఒక్కటే కాదు, మీరేం మాట్లాడుతున్నారో నాకు తెలియడం లేదు అన్నారు. ఆయన దయతో ఆయన అనుభవాన్ని నాకు వివరించారు. ఒకప్పుడు 1940లో దైవరాత మంచుతో కప్పబడిన హిమాలయ శిఖరాలలో తిరుగుతూ ధ్యానంలో నిమగ్నులై ఉండేవారు. అకస్మాత్తుగా తన కళ్ళ వెంబడి నీరు కారటం ఆయన గమనించి దానికి కారణం తెలుసుకోవాలని అనుకున్నారు. అప్పుడు ఆయన హృదయం నుండి ఒక శక్తి భగవానికి దూరంగా ఉండటమే ఆ దుఃఖానికి కారణమని తెలియజేసింది. వెంటనే ఏమీ ఏర్పాటు లేకుండానే అరుణాచలానికి తిన్నగా ప్రయాణమయ్యారు. ఆ ప్రయాణానికి 15 రోజుల కాలము పట్టింది. అక్కడకు చేరగానే ఆయన ఆనంద బాష్పాలతో భగవాన్ ఎదుట నిలబడ్డారు. ఆయన్ను చూడగానే, ఇప్పుడే కొద్ది నిమిషాల కిందటే నీ గురించి అనుకున్నాను, నిన్ను చూడాలని గట్టిగా అనిపించింది, ఇంతలో నువ్వు ఇక్కడున్నావు అన్నారు భగవాన్. దైవరాత, నీకు అర్థమైందా అన్నారు. నేను లేదు, నాకు అర్థం కాలేదు అన్నాను. కొద్ది క్షణాల కిందటే అన్నప్పటికీ ఇది 15 రోజుల వెనుకకు వెళ్ళి నేను ప్రయాణానికి సిద్ధమయ్యేట్లుగా పురికొల్పింది. ఆయన నన్ను కన్నీరు కార్చేట్లుగా చేసి ఆయన నన్ను పిలుస్తున్నట్లుగా నేను గుర్తించేట్లు చేశారు. భగవాన్ అప్పుడు కొండపైకి వ్యాఖ్యాలకి వెళ్ళారు. నేను అనుసరించాను. హృదయంలో స్థిరంగా నిలిచి ఉండు, హృదయమే అరుణాచలమని గుర్తుంచుకో. భగవాన్ ఈ చివరి సందేశాన్ని ఇవ్వడానికి హిమాలయాల నుండి నన్ను ఇక్కడకు రప్పించారు. అప్పటి నుండి ఎల్లవేళలా భగవాన్ నా హృదయంలో అరుణాచలునిగా నివసిస్తూ ఉన్నారు. రేపు ఇంకొకరి శిష్యుడి గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.